సో ఇప్పుడే మనకి మరొక breaking news అయితే వచ్చింది. ఆర్టీసీపై తప్పుడు రాతలు అయితే కట్టి పెట్టేయాలని చెప్పేసి రామోజీకి అయితే సలహా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే వెంకట్రామరెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేశారనమాట. ఈనాడు రామోజీరావు ఆర్టీసీపై తప్పుడు రాతలు అయితే రాస్తున్నారని, అవి మానుకోవాలని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య అధ్యక్షుడు వెంకట్రామరెడ్డి గారు అయితే తెలిపారు. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయడంతో ఉద్యోగులు నష్టపోయారని ఈనాడు తప్పుడు వార్తలు అయితే రాయటాన్ని ఆయన అయితే తీవ్రంగా ఖండించారన్నమాట. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయటం వల్లే ఉద్యోగులకు ప్రయోజనం కలుగుతుందన్నారు. ప్రతి నెల జీతాల కోసం ప్రభుత్వం 300 కోట్లు ఖర్చు చేస్తూ ఉందని, ఆర్టీసీపై ఆర్థిక భారం తప్పి లాభాల్లోకి అయితే వచ్చిందన్నారు. మొత్తంగా దీంతోనే సిపిఎస్ బకాయిలు చెల్లించారని 272 కోట్లు, పిఎఫ్ బకాయిలు 900 కోట్లు, 2017 పిఆర్సీ బకాయిలు 1330 కోట్లు కూడా చెల్లించగలిగారని చెప్పారు. ప్రభుత్వంలో విలీనం చేయడంతోనే ఇతర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ఆర్టీసీ ఉద్యోగులు కూడా డిఏ బకాయిలు అయితే పొందుతున్నారని చెప్పి ఈయనైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా వీరికి కూడా ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ప్రభుత్వ ఉద్యోగులే కాబట్టి వీరికి కూడా బెనిఫిట్స్ అయితే అందుతున్నాయని అన్నారు. ఎటువంటి తప్పుడు రాతలు అయితే మానుకోవాలన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.